Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి 37వ కీర్తన 16వ చరణాన్ని చదువుకుందాం. నీతిమంతునికి కలుగునది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రభువా, ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి ఈ అమూల్యమైన శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము అని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. ఈ ప్రపంచంలో చాలామందికి ఉండేటువంటి అభిప్రాయము లేదా సందేహం ఏంటంటే, ఈ ప్రపంచంలో చాలామంది అక్రమంగా నడిచేవారున్నారు, పాపములో ఉండేవారున్నారు, లంచాలు తీసుకునేవారున్నారు, వారు వర్ధిల్లుతున్నారు. వర్ధిల్లటం అంటే ఆర్థికంగా వర్ధిల్లుతున్నారు, భూములు కొనుక్కుంటున్నారు, భవనాలు కొనుక్కుంటున్నారు, అంతా బాగానే ఉంటుంది. కానీ మేము చాలా భక్తిగా ఉన్నా, ప్రతి వారం ప్రార్థనా మందిరానికి వెళుతున్నా, ఎవరికి ఏ అపాయం చేయకపోయినా మాకే ఎందుకు వస్తున్నాయి శ్రమలు, మాకే ఎందుకు వస్తున్నాయి ఈ బాధలని చాలామంది బాధపడేవారు ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, అటువంటి వారందరికీ కూడా తీర్పు తీర్చడానికే ప్రభువారు త్వరలో వస్తున్నారు. ఈ భూలోకంలో కొంతకాలం వాళ్ళు సుఖాన్ని సంతోషాన్ని అనుభవించినప్పటికీ, మనము నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పటికీ కూడా, ఈ భూలోకంలో కొన్ని పరీక్షలు గుండా మనం వెళుతున్నప్పటికీ కూడా, ఆ పరీక్షల్లో, వ్యాధుల్లో, బాధల్లో ప్రభువారు మనతో ఉండి మనకు సహాయం చేస్తారన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ భూలోకం అశాశ్వతమైనది. ఈరోజు నిన్నటి దినాన్న వాట్సాప్లో మనం చూస్తున్నాం, చైనాలో మహాభయంకరమైన సుడిగాలి వచ్చింది. మహాభయంకరమైన సుడిగాలి. ఆ సుడిగాలికి మొత్తం రేక్ షెడ్లన్నీ ఎగిరిపోయినాయి, కార్లు వెళ్ళిపోయినాయి, చాలామంది మనుషులు చనిపోయారు. చైనా వారు ఒక ప్రతిపాదన చేశారట, అసలు బైబిలే లేకుండా చేస్తాం, క్రైస్తవ్యం లేకుండా చైనాలో చేస్తామని ఈ మధ్య వారు నినాదం చేశారట. ప్రభునందు ప్రియులారా, అందరికీ తీర్పున్నది. ఎవరు దాని గురించి ఆలోచించవలసిన అవసరత లేదు. ఎవరి భక్తి వాళ్ళదే. ప్రభునందు ప్రియులారా, నీతిమంతుడు ఒక్కడూ లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యంలో రాయబడి ఉంది. అయితే మనము యేసు ప్రభు ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆ నీతిని మనము ప్రభు రాకడ వరకు లేదా మనం తుది శ్వాస విడిచే వరకు కూడా కాపాడుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
మనకు కలిగినది కొంచెమైనా ఆ కొంచెమును ప్రభువారు దీవిస్తారు. మనం చేసే పని యథార్థంగా చేస్తే, నమ్మకంగా చేస్తే మన కష్టార్జితము మనకు పోకుండా పోదు, మనకు ఉండకుండా పోదు. ప్రభునందు ప్రియులారా, 128వ కీర్తనలో ఉంది, అతడు చేయునదంతయు సఫలమగును. అతడు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే కష్టార్జితము చేతికి వస్తుందని. మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పునడుక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుని ధర్మశాస్త్రమందు ధ్యానించేవాడు, నీతిగా ఉండేవాడు, పరిశుద్ధంగా ఉండేవాడు, చివరిగా అతడు చేయునదంతయు సఫలమగునని వాక్యములో వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము నీతిగా యథార్థంగా సంపాదించేది కొంచెమైనా అది మనకు దీవెన, ఆశీర్వాదం. అందరికీ మనసాక్షి ఉంటుంది. నమ్మకంగా తీసుకుంటే, యథార్థంగా పనిచేస్తే దాని ద్వారా వచ్చేటువంటి ఆ కొద్ది జీతము లేదా కొద్ది ప్రతిఫలము అది మనకెంతో దీవెనకరం. ఒకటి గమనించండి ప్రభునందు ప్రియులారా, మనకు జీతం ఎక్కువ కాదు, ఎక్కువ ఆదాయం కాదు, మంచి ఆరోగ్యం కావాలి. మంచి ఆరోగ్యము ప్రభువారు మనకు దయచేస్తే మనం హాస్పిటల్కి వెళ్ళి ఖర్చు పెట్టేదే ఉండదు కదా. అటువంటి ఆరోగ్యం ప్రభువారు ఇస్తారు, నిజంగా ఆయన మీద మనం ఆధారపడితే. కాబట్టి భక్తిహీనులతో మనకు పోలిక లేదు, వారి గురించి మనం పట్టించుకోకూడదు. ప్రభువారు మనల్ని నీతిమంతులుగా చేశారు. భక్తిహీనులకు నీతి లేదు, మనకు నీతిని ఇచ్చారు ప్రభువారు. భక్తిహీనులు అంటే ప్రభువుని నమ్ముకుని భక్తి లేకుండా ఉన్న వాళ్ళని కూడా భక్తిహీనులు అని అంటాం. కాబట్టి దేవుని తెలియని వారు కొద్ది కాలమే అల్పభోగ ఈ యొక్క పాపములను అనుభవిస్తూ ఉంటారు. కానీ ప్రభునందు ప్రియులారా, మనం నీతిమంతులమని గుర్తుపెట్టుకోవాలి. మన స్టేటస్ వారికి రాదు. కాబట్టి ఈ భూలోకం త్వరలో లయమైపోతుంది. శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యాన్ని మనం చేరుకోబోతున్నాం. ధనవంతుడు లాజరు గురించి మనం విన్నాం కదా. లాజరు బహుదరిద్రుడైనప్పటికీ కూడా నీతిగా ఉన్నాడు కాబట్టి మరణానంతరం నిత్య జీవంలోకి వెళ్ళాడు. ధనవంతుడు తన ఇష్టం వచ్చినట్లుగా జీవించాడు, దేవునికి లెక్క కూడా చెప్పాలనే భయం లేదు. కాబట్టి నరకంలో బగబగా మండిపోతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, భక్తిహీనులకు ఉండేటువంటి ధన సమృద్ధి కంటే ఏది శ్రేష్టమంటే నీతి శ్రేష్టం. నీతిగా ఉండి కొద్దిగా అది మనకు వచ్చినప్పటికీ కూడా అది చాలా శ్రేష్టమైనది, దేవుని దృష్టిలో చాలా శ్రేష్టమైనది. నీతిగా సంపాదించిన సంపాదన, యథార్థంగా చేసిన దాని వల్ల వచ్చినటువంటి ప్రతిఫలం చాలా శ్రేష్టమైనది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం గౌరవించి ఆయన నీతిమంతుడు గనుక మనము నీతిమంతులుగా ఉందాం. ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉందాం. ఆ పరిశుద్ధులుగా ఉండడానికి, నీతిమంతులుగా ఉండడానికి ఆయన మన కొరకు చేయాల్సిందల్లా చేశారు. కేవలం ఆయన కృపను బట్టి మనం నీతిమంతులుగాను యథార్థవంతులుగాను మనం తీర్చబడ్డాం. కాబట్టి దానితో పాటు రక్షణను మనం కొనసాగించుకుందాం. ప్రభువారు త్వరలో రాబోతున్నారు. ఆయన రాకడకు మనం అందరూ సిద్ధపడదాం. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.